ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం ఇదే సూర్య క్వెండి బోర్డ్ న్యూస్ ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం ఇదే సూర్య క్వెండి బోర్డ్ న్యూస్ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ప్రధానంగా ఈ రోజు ఈ యొక్క ఫ్రెష్ కాన్ఫరెన్స్ పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మీరు చూస్తారు మొన్న గురువారం నాడు డోర్ డెలివరీ అనంత బాబు చేసినటువంటి వ్యాఖ్యల పైన నేను అక్కడ వాస్తవాలు ఏంటి అవాస్తవాలు ఏంటన్నది ప్రజానీకానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఈ రోజు యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అయితే గత ఐదు సంవత్సరాలుగా సొంత బాబాయిని చంపి సొంత బాబాయ్ అని కూడా చూడకుండా అతి కిరాతకంగా చంపినటువంటి భయంకరమైనటువంటి పార్టీలో ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి శిష్యులైనటువంటి ఈ అనంత బాబు ఆయన అండా దండలతో ఈరోజు ఒక వీధి సుబ్రహ్మణ్యాన్ని చంపినటువంటి వ్యక్తి తల్లిని చెల్లిని ఇంటి నుంచి గెంటేసి అసలు విలువలు లేని విలువలతో కూడినటువంటి రాజకీయాలకి సంబంధం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి డోర్ డెలివరీ అనంత బాబు ఈ రోజు శాసన సభ్యురాలైనటువంటి గిరిజన ఎమ్మెల్యే పైన చేసినటువంటి వ్యాఖ్యలు మీరు స్వయంగా చూస్తూనే ఉన్నారు నేను అమెరికాలో ఉండి కలసైక చేస్తే ఇక్కడ నిన్ను లేపేస్తారు మా నాయకులు మా క్యాడర్ అని బహిరంగంగా మీడియా ముఖంగా మాట్లాడిన విషయాలన్నీ మీకు తెలుసు అంటే పరిస్థితి ఎలా ఉందన్నది మీకే అర్థమవుతా ఉంది ఇక్కడ ప్రశాంతమైన వాతావరణాలు కలిగినటువంటి ఏజెన్సీ ప్రాంతంలో కుట్రలు కుతంత్రాలతో విద్వేషాలు రెచ్చగొట్టేలాగా అనంత బాబు వ్యాఖ్యలు ఉన్నాయి అవి కూడా మీ అందరికీ తెలుసు ఈరోజు చూస్తే ప్రధానంగా ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నాడో ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది గత పది సంవత్సరాలుగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిదీ దోచుకొని తిన్నటువంటి వ్యక్తి అనంత బాబు గిరిజన మహిళలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి అనంత బాబు ఒక ఫేక్ సర్టిఫికెట్ తో పదవులు చేసినటువంటి వ్యక్తి అనంత బాబు అలాంటి సిగ్గుమాలిన రాజకీయ బ్యాక్గ్రౌండ్ కలిగినటువంటి వ్యక్తి ఈరోజు జనాల యొద్దకు వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి ఒక గిరిజన మహిళ పైన గిరిజన ఎమ్మెల్యే పైన గిరిజన దళిత మహిళ పైన ఈ రోజు ఇంత చులకన భావంతో మాట్లాడడంపై తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం అంటే ప్రజలకి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం దళితులన్నా గిరిజనులన్నా చులకన భావం జగన్మోహన్ రెడ్డి పార్టీకి అయినా గానీ వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీ నాయకులకు గానీ కార్యకర్తలకు గానీ గిరిజనులన్నా దళితులన్నా చిన్న చూపు దాని ప్రకారంగా ఈ రోజు ఎంతకు దిగజ దిగజారన్నది మీకే అర్థమవుతా ఉంది ఆయన అంటా ఉన్నాడు ఎమ్మెల్యే ఈ చీర కట్టుకుంది ఆ చీర కట్టుకుంది అది నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని ఆడదాని కొంగు సాటిన ఉండి రాజకీయాలు చేసినటువంటి కొంగుసాటు ఉండి రాజకీయాలు చేసేటువంటి ఆడంగి నా డోర్ డెలివరీ అనంత బాబు ఈ రోజు నీతో చెప్పించుకునేంత స్థాయిలో మేము లేం మేము మాట్లాడగలం మేము అనుకుంటే మేము నువ్వు మాట్లాడిన మాటలకి నాలుక కొయ్యగలం కానీ మేము ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో ఒక నిబద్ధత కలిగినటువంటి పార్టీలో మేము ఉన్నాం మేము అనుకుంటే మా నాయకుడికి ఒక కాల్ చేసి చెప్తే ఈ రోజు నువ్వు వెంటనే జైలు ఊసలు లెక్కడానికి కూడా క్షణం పట్టదు కానీ మా నాయకుడు అలాంటి నాయకుడు కాదు ప్రతి దానికి సమయం వస్తుంది నువ్వు చేస్తే న్యాయబద్ధంగా నీకు ఎటువంటి శిక్ష పడాలో అది చట్టాలే చూసుకుంటాయని నమ్మినటువంటి వ్యక్తి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ ఆయన యొక్క సిద్ధాంతాలకు కట్టుబడి మేము ఈ రోజు ముందుకెళ్తా ఉన్నాం ఈ రోజు అంటా ఉన్నావు నువ్వు మంచం మీద కాళ్ళు చేయలేరా అని ముసలమ్మ ఆ నువ్వు మంచం మీద ఉండి పిల్లలు అల్లరి చేస్తుంటే నీ నేను వచ్చానంటే నీ కాళ్ళు ఇరగబడతాను అని మాట్లాడుతా ఉన్నావు వార్డు మెంబర్కి ఎక్కువ సర్పంచ్ కి తక్కువ అయినటువంటి నువ్వు ఈ రోజు నాకు చెప్తా ఉన్న శిరీషా అని మాట్లాడుతా ఉన్నావు పోనీ నువ్వు అన్నట్టుగానే వార్డ్ మెంబర్కి ఎక్కువ సర్పంచ్ కి తక్కువ అయినటువంటి మంచం మీద కాలు రాని పడుకున్నటువంటి ముసలమ్మ ఈ దేవే మరి ఈ కాలు రాని ముసలమ్మ చేతిలో నువ్వెలా ఓడిపోయావరా పిచ్చినా కూడా సమాధానం చెప్పు అసలు సిగ్గేమైనా వేస్తుందా లేదా నీకు మనిషిని చంపేసి ధైర్యంగా ఎలా తిరుగుతా ఉన్నావు అంటే నిన్న నెలగా నీ కార్యకర్తలు నమ్మట్లేదు ప్రజలు నేను నమ్మట్లేదు ఒకటే ఒకటి ఆయుధం శిరీషా దేవి ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉంది మంచి పేరు వచ్చేస్తా ఉంది ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలన్నీ సక్సెస్ చేసేస్తా ఉంది పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉన్నాయి ఆమెకి గ్రామ గ్రామాన్ని బ్రహ్మరథం పడతా ఉన్నారు హారతులు పడతా ఉన్నారు కాలు కడుగుతా ఉన్నారు రేపు పొద్దున జరిగేటువంటి స్థానిక ఎన్నికల్లో మాకు ఎవడు ఓటయ్యోడు మేమెతే మా మొహం మీద ఉమ్మేసి మమ్మల్ని బయటకు గంటేస్తారనే భయంతో ఒకటే ఒకటి పెట్టుకున్నాడు ఎమ్మెల్యే శిరీష మీద బురద చల్లేవచ్చు ఆయన ఉన్నాడు కదా ఏమన్నా సరే ఇంకా పడతాడు అన్ని అతని మీద తోసేద్దాము అని ఈ రోజు ఎమ్మెల్యే అయినటువంటి నా మీద అవినీతి ఆరోపణలు చేస్తా ఉన్నాడు అందులో ఏది వాస్తవం ఏది అవాస్తవం అన్నది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు ఈ రోజు అంటా ఉన్నాడు అడ్డదిగల్లో రంగురాళ్ళ వ్యాపారం ఎవరు చేశారు నీకు తెలియదా అని నేను వచ్చేకే జరుగుతా ఉందా రంగురాళ్ళ వ్యాపారం గత పది సంవత్సరాల నుంచి జరుగుతా ఉందా లేదా అన్నది ప్రజలకే మీ విజ్ఞాతగా వదిలేస్తా ఉన్నాను అన్ని ఆయన మొదలెట్టినాయే కదా ఆయన మొదలెట్టిన కాంట్రాక్టర్లే కదా ఈ రోజు కూడా మైనింగ్ అంతా జరుగుతా ఉందంటే పాత కాంట్రాక్టర్లే ఉన్నారు మేము ఎమ్మెల్యే అయిన వెంటనే ఇక్కడ అక్రమంగా జరుగుతా ఉన్నాయి త్రవ్వకాలన్నీ కూడా మైనింగ్ జరుగుతా ఉంది అవన్నీ ఆపండి అని మీ మినిస్టర్ గారికి పెట్టినటువంటి లెటర్ కూడా మీకు చూపిస్తాను వాళ్ళంతా అనంతబాబు టైంలో మేము పర్మిషన్ తెచ్చుకున్నామంటే మాకు ఇంకా ఇంతవరకు టైం ఉందని చెప్పి ఎద్దెచ్చుగా తోలుకుంటా ఉన్నారు ఎవరిది తప్పు నువ్వు ఇచ్చావు కదా నీ వల్లే కదా ఇది ఇంకోటి గంజాయి వ్యాపారం చేస్తా ఉన్న నీ భర్త అని అడుగుతుంది గత పది సంవత్సరాలుగా రంగురాల వ్యాపారం అక్రమ కలప గాంజాయి ఊకలోడల్లో పెట్టి అక్రమంగా తరలిచ్చినటువంటి ఘనత ఎవరిది అనంతబాబు నీది కాదా చెప్పమంటావా నీ చిట్టా మర్చిపోయాలనుకుంటున్నావేమో అనంతబాబు నువ్వు చేసినటువంటి ఘనకార్యం ప్రజలందరికీ గుర్తుంది ప్రతి విషయం కూడా తెలుసు ఇంకోటి నువ్వు ఈవి మీద గెలిచావు శిరీషాదేవి అని అంటా ఉంది డమ్మి లక్ష్మి ఈవీఎంల ద్వారా గెలిచావు ఈవీఎంల ద్వారా గెలిచావంటే రోజు నాతో పాటు కూడా పోటీ చేసిన ఎంపీ గారు కూడా ఉన్నారు నేను లో గెలిస్తే ఆవిడ కూడా ఈవీఎం లో గెలిచినట్టుగే అది కూడా గమనించాలి మీరు ఇంకా అనంతబాబు మాట్లాడిన చాలా విషయాలు కూడా నేను స్పందించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఆయన చేసిన ఆరోపణలు ఏది కూడా వాస్తవం కాదు ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉన్నాం మేమని నువ్వు ఎక్కడున్నావు అనంతబాబు మాట్లాడితే గుళ్ళు గోపురాలంటా తిరుగుతావు లేకపోతే ఎల్లవరంలో ఉంటావు లేకపోతే అమెరికాలో ఉంటావు ఢిల్లీలో ఉంటావు నీకున్న ఇల్లు ఉన్నాయో అక్కడ ఉంటావు నువ్వు ఎక్కడ ప్రజల్లో ఉన్నావు ప్రజలకు ఏ సమస్య వస్తే నువ్వు పట్టించుకుంటున్నావు అది చెప్పు సమాధానం ముందు మేము నిరంతరం నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయి శిరీష నీ కోట్లు వేసినా గెలిపించినటువంటి ప్రజలకు దూరంగా వెళ్ళిపోయావంటే ఇక్కడ స్థానికంగా జరిగినటువంటి పరిస్థితులు మీ అందరికీ తెలుసు రీసెంట్ గా జరిగినటువంటి మనం ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటన్నది మీకు తెలుసు ఏంటంటే కొంచెం నెక్సెస్ ప్రభావం వల్ల కొంచెం స్ట్రెస్ ఉంది కనుక మనకి కొంచెం దూరంగా ఉండమన్నారు కనుక కొంచెం మన ప్రాంతం నుంచి కొంచెం దూరంగా ఉన్నాం అయినప్పటికీ వారానికి ప్రతి రోజు మేము కి వస్తా ఉన్నాం ప్రతి శుక్రవారం ప్రజా దెబ్బ కార్యక్రమం పెడతా ఉన్నాం ప్రజల్లో తిరుగుతా ఉన్నాం ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము సక్సెస్ చేసుకుంటూ మా వంతు బాధ్యతగా మేము వెళ్తా ఉన్నాం ఇంకా సర్పంచులు కార్యకర్తలు పార్టీలో జాయిన్ అవ్వారని పెద్ద పుకార్లు చేసావు ఏమైందని అన్నావు నిజంగానే మేము ఈ రోజు కూడా నీ పక్కన ఈ రోజు వీడియోలో మాట్లాడినప్పుడు నీ పక్కన ఉన్నటువంటి చాలా మంది వైఎస్ఆర్ కార్యకర్తలు మాకు తెలుసు మాకు ఇప్పటికిం టచ్ లో ఉన్నారు వాళ్ళందరూ జాయిన్ అవ్వడం సిద్ధంగా ఉన్నారు ప్రతి పంచాయతీ ప్రతి గ్రామం నుంచి కానీ మా నాయకుడు చెప్పారు ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో జాయిన్ చేసుకోవద్దు ప్రతి వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు ఎంతో కొంత నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి లాగే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం కూడా అట్లాగే ఉంది ఎవరు కూడా మా పర్మిషన్ లేకుండా మాకు ఇష్టం లేకుండా పార్టీలో జాయిన్ చేసుకోవద్దని మా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది దాని ప్రకారంగా మేము జాయిన్స్ అన్ని కూడా ఆపడం జరిగింది అందులో కొంచెం జన్యున్ గా మంచి వ్యక్తులు ఉంటే వాళ్ళని మేము పార్టీలో జాయిన్ చేసుకుంటా ఉన్నాం తర్వాత పదవి పోతే ఈ ఐదు సంవత్సరాలు నీ పదవీ కాలం అయిపోతే నీ పక్కన ఎవడు ఉండడు నిన్ను ఎతగాలంటే బూటార్థం ఉండాలి ఆఖరికి నీ పక్కన ఉన్న డ్రైవర్ కూడా నీకు కనబడ్డు అని మాట్లాడుతూ ఉన్నావు మరి ఈ రోజు ఎందుకు నీ డ్రైవర్లంతా ఒక ఆయన చెప్తా ఉన్నాడు ఐస్ క్రీమ్ కొనుక్కుంటాం సార్ ఒక వంద రూపాయలు అయ్యంటే రూపాయి ఇవ్వలేదంటాడు డ్రైవర్లకు రూపాయి ఒక వాటర్ ప్యాకెట్ కొని ఇవ్వలేని స్థితిలో ఉన్నటువంటి దుర్మార్గుడమైనటువంటి నువ్వు ఈ రోజు నీ డ్రైవర్ కనబడు నిన్ను భూతర్ధంలో పెట్టుకొని చూడాలని మాట్లాడుతూ ఉన్నావు సిగ్గుమాల ఈ రోజు మేము అనంతగిరిలో నేను వెళ్తే మా ఇంటికి కాపలాగా వచ్చినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టి మేము తింటే అది పెడితే ఈ రోజు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అమ్మా గత ఐదు సంవత్సరాలుగా పది సంవత్సరాలుగా మేము అనంతబాబు ఇంటి దగ్గర పనిచేశాం కానీ కనీసం మాకు కడుపు నిండి అన్నం పెట్టిన రోజులు లేవు మాకు దారి ఖర్చులు ఇచ్చిన డబ్బు పరిస్థితులు లేవు కానీ మీ ఇంట్లో సొంత మనుషుల్లా చూసుకుంటున్నారు మీరు ఏది తింటే అది పెడతా ఉన్నారు మాకు దారి ఖర్చులకు డబ్బులు ఇస్తా ఉన్నారని చాలా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఈ రోజు నువ్వు నాకు చెప్తున్నావు ఒకసారి గుర్తెచ్చుకో అనంతబాబు ఇంకా గిరిజనులకు ఇల్లు శాంక్షన్ అయితే డిఈలను జేఈలను పిలిచి ఒక్కొక్క ఇంటికి ఐదు వేల రూపాయలు అడుగుతున్నావంట అంట నేనేమైనా ఊర్లో గయాలుగా తిరిగే వ్యక్తనా లేకపోతే వార్డ్ మెంబర్ ఐదు వేలకు పదివేలు కకృతు ఒకసారి ఆలోచించాను బాబు నాకు ఐదు వేలు పదివేలే నాకు ముఖ్యం అనుకుంటాయి ఈ రోజు హాస్పిటల్లో చచ్చిన వాళ్ళకి పూచిన వాళ్ళకి బాలేని వాళ్ళకి ఇల్లు కాలిపోయిన వాళ్ళకి నా సొంత డబ్బులు నా మొగుడు జేబు నుంచి తీసినటువంటి డబ్బులు ఈ రోజు నేను పదివేలు ఐదు వేలు ప్రజలకు నేను ఇస్తా ఉన్నాను నా సొంత డబ్బులు నా జీతాన్ని తీసిస్తా ఉన్నాను అయ్యే అక్రమంగా సంపాదించినవి కావు నేను ఒక్కొక్క ఇంటికి ఐదు వేలు కకృతి పడే టైప్ లో కనబెడతా ఉన్నాను నేను నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రజలకి నమ్మి ఓటేసారు మిమ్మల్ని బాగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నాది నా సొంత డబ్బులు ఖర్చు పెడతాను నా నియోజకవర్గం సేవ చేస్తానని చెప్పి నేను అటు విధిగానే చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాను ఇంకా నువ్వు అన్నట్టుగా జేఈడిఎలు ఎవరు వచ్చి నీ ఇక్కడ చెప్పాడో ఆ పిలిపించి ఆధారాలతో చూపించి అప్పుడు మాట్లాడదాం వాళ్ళు కూడా పిలిపిస్తాను వాళ్ళతో కూడా నేను ప్రెస్ మీట్ ఇప్పిస్తాను జేఈడిఎల్ కూడా పిలిపించి ఇంకా రంపచోడవరం ఎంపీపీని బెదిరించావు ఇంకొక విషయం చెప్పాలి మీకు ఈ రంపచోడవరం హెడ్ క్వార్టర్ లో ఉన్నటువంటి రీసెంట్ గా మన కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి పంచాయతీ నిధుల నుంచి పని చేయకుండా డబ్బులు తినేద్దామని ప్లాన్ చేశారు సర్పంచ్ వాళ్ళు వైఎస్ఆర్ సిపి సర్పంచ్ ప్రతి పంచాయతీలో కూడా పంచాయతీ ఫండ్ పది పది లక్షలు ఇరవై లక్షలు శాంక్షన్ అయితే ఆ డబ్బులు పని చేయకుండానే ఇంకో రెండు మూడు నెలల్లో మేము పదవులు దిగిపోతాము ఇంకా మేము చేసిన చేయకపోని ఎవడు అడగడు ఆ డబ్బులు తీసేద్దామని అక్కడ ఉన్న ఎంపీడీఓకి సెక్రటరీకి వీళ్ళు ప్రెజర్ పెట్టడం మొదలైంది ప్రతి పంచాయతీ సర్పంచ్ చేస్తున్నటువంటి పని మేము ఒకటే చెప్పాం ఎంపీడీఓళ్ళకి పని చేయకుండా రూపాయి తీస్తే మీ మీద కూడా యాక్షన్ తీసుకుంటామని చెప్పాం అటు రీతిగా రంపచోడవరంలో డబ్బులు తీయడానికి ప్రయత్నించినటువంటి సర్పంచ్ అక్కడ ఉన్నటువంటి సెక్రటరీని బెదిరిస్తా ఉన్నాడని ఆ సెక్రటరీ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాడు లీవ్ పెట్టుకుని పారిపోయినటువంటి పరిస్థితులు ఎందుకు ఎట్లా అయింది పని చేయకుండా డబ్బులు తీస్తాడానికి ఎవరు ఎవరు డబ్బులు అయ్యి ఆ జేబు నుంచి ఏమైనా తీసుకుంటా ఉన్నాడా ఎవరిచ్చిన డబ్బులు మా ప్రభుత్వం మా నాయకుడు రిలీజ్ చేసినటువంటి డబ్బులు పని చేయకుండా డబ్బు తినేద్దామని వైఎస్ఆర్ సిపి నాయకులు ప్లాన్ వేశారు అది జరిగిన విషయం నీ వంట ఎంపీ ని బెదిరించలేదు మీరు చూసారు మా నాయకుడు ఎలా యాక్టివ్ గా అన్నాడు మనం నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పక్కన ఎంపీపీ గారు ఎలా కూర్చున్నారు నాకు సంబంధం లేదు నువ్వు మాట్లాడేది నాకు తెలియదు నువ్వేం మాట్లాడుతుంది నాకు సంబంధం లేదు అటు ఆడున్నాడు ఈ టీవీ కూర్చొని ఉంది మా నాయకులు ఉన్నారు ధైర్యంగా చెప్పగలం మేము ఏం చేస్తున్నాం అన్నది పాపం ఆవిడ మనసులో బాధపడతా ఉంది ఏ రోజు నాకు ఎమ్మెల్యే ఇబ్బంది పెట్టదు ఎందుకు పాపం అట్లా మాట్లాడుతూ ఉన్నాడు ఫేస్ లోనే అర్థం అవుతా ఉంది ఒకసారి చూసుకో వీడియో